Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు జిలేబీ తయారు చేసి, నేను అంతకుముందు చేశాను కూడా, కానీ మళ్ళీ అడుగుతున్నారు, ఇంకా కరెక్ట్గా కొలతలతో చెప్పమ్మా అని అడుగుతున్నారు. చెప్పాను కూడా, అయినా మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. ఇది మైదా చూడండి, మైదా ఇది హాఫ్ కేజీ, అర కేజీ మైదా అన్నమాట. నేను అర కేజీ మైదాతో జిలేబీ చేస్తున్నా. అర కేజీ మైదాకి కేజీ ఇంకొక 100 గ్రాములు ఎక్స్ట్రానైనా వేసుకోవచ్చు. బెల్లం జిలేబీ అన్నమాట నేను చేసేది. ఇప్పుడు ఈ మైదాలోకి మూడు స్పూన్లు, మామూలు చిన్న స్పూన్లు, టీ స్పూన్లు, 3 టీ స్పూన్లు బియ్యం పిండి. ఇది బియ్యం పిండి 3 టీ స్పూన్లు, అర స్పూను బేకింగ్ సోడా, ఖచ్చితంగా ఇది అర స్పూన్ నేను కొలిసి పెట్టా. అర స్పూను బేకింగ్ పౌడర్. వంటల్లో వేసే సోడా ఉప్పు అంటారే అది వేరు, బేకింగ్ పౌడర్ వేరు. బేకింగ్ పౌడరు, బేకింగ్ సోడా ఆ రెండు వేసుకోవాలి. వేసి ఇప్పుడు వీటిని చక్కగా కలుపుదాం చేతితోటి, అంతా కలిసిందాకా. ఇదంతా బాగా కలిసిందాకా అట్లా కలుపుకోవాలి. బియ్యం పిండి, మైదా పిండి, బేకింగ్ సోడా, సోడా ఉప్పు, బేకింగ్ పౌడర్ ఇట్లా కలుపుకున్న తర్వాత నేను హాఫ్ కేజీ చేస్తున్నాను కాబట్టి హాఫ్ లీటర్ అయినా వేసుకోవచ్చు పెరుగు, ఇంకా కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు. ఇది పావు లీటర్ కంటే ఎక్కువ ఉంటుంది, ఒక 300 ml ఉంటుంది పెరుగు. అంటే కొంచెం మరీ పుల్లగా ఉండకూడదు, మరీ తియ్యగా ఉండకూడదు. ఇది ఉదయం వేసుకోవాల్సిన పెరుగు దీంట్లో వేసి కలుపుతున్నాను అన్నమాట. ఎందుకంటే కొంచెం పెరుగు పుల్లగా ఉంటే జిలేబీ బాగా బొంగిద్ది. అది అట్లా చక్కగా ఈ పెరుగంతా వేసి కలుపుదాం. పెరిగేసి కలిపేసరికి ఇలా వచ్చింది. ఇప్పుడు మనం గోరువెచ్చటి నీళ్లు పోసి చక్కగా జిలేబీకి సరిపడేటట్టుగా కలుపుకోవాలి. గోరువెచ్చటి నీళ్లు పోసి కలుపుకోవాలి. ఇది పిండి మరీ లూజుగా ఉండకూడదు. చూడండి, చక్కగా ఇట్లా కలుపుకోవాలి పిండి చేతితోటి, ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలపాలి. ఇట్ట మనం ఎంత బాగా కలిపితే అంత బాగా బొంగిద్ది. ఇదిగో చూడండి ఎలా ఉండాలి పిండి. ఇంకెంతకంటే గట్టిగా ఉండకూడదు, ఎంతకంటే పలసగా ఉండకూడదు. మళ్ళీ రేపటికి కొంచెం పలసగానే అయ్యిద్ది. ఇలా బాగా కలిపేద్దాం.
ఇలాగా చూడండి ఎట్ట కలుపుకోవాలి పిండి, ఎక్కడ ఉండ లేకుండా చక్కగా ఎలా రావాలి ఇలా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు ఇదంతా శుభ్రంగా తుడిసేద్దాం. పిండి చక్కగా ఇలా కలుపుకున్న తర్వాత ఒక 50 గ్రాములకి కొంచెం గోరువెచ్చగా చేసి నూనె దీనిలో పోసుకుంటే ఎట్ట పైన పోసేస్తే జిలేబీ చేసినప్పుడు మిలమిల మెరుస్తా చక్కగా చాలా టేస్ట్గా ఉంటుంది. తెల్లారికి కొంచెం పొంగిద్ది పిండి. ఇంక ఇది మనం ఉదయాన్నే రేపు ఉదయం చేసుకోవాలనుకో, ఈరోజు నైట్ కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు మన దోశల పిండి ఎట్ట కలుపుతాము అట్నే నైట్కి కలిపి పెట్టుకొని పొద్దున్నే పోసుకోవాలి. సరే సాయంత్రము చేసుకోవాలనుకున్నాం అనుకో, పొద్దున్నే 6 గంటలకల్లా కలిపి పెట్టాలి. అట్ట పెట్టుకుంటే కొంచెం పులిసి బాగా మంచి టేస్ట్గా జిలేబీ చక్కగా వచ్చిద్ది. ఇంకా దీని మీద మూత పెట్టి ఇంకా రేపు ఉదయం జిలేబీ చేద్దాం. ఎందుకు అనుకుంటున్నా ఈ జిలేబీ, రేపు మా అమ్మాయి తాతయ్య ఇద్దరు పుట్టినరోజు ఒకే రోజు, అందుకని మా మనవడు వస్తున్నాడు, వాడికి ఇష్టం అందుకని చేస్తున్నా. తాతయ్యకి కూడా చాలా ఇష్టం జిలేబీ, అందుకని చేస్తున్నా. సరే రేపు జిలేబీ చేసేప్పుడు చూద్దాం. ఇప్పుడు మన జిలేబీ పిండి చూసారా ఎట్ట పులిసిందో, అదే పొంగింది, బాగా పొంగింది కదా. ఇప్పుడు దీన్ని చక్కగా కలుపుకొని జిలేబీలు వేసుకుందాం. ముందుగా మనం జిలేబీ కోసం పాకం తయారు చేసుకుందాం. ఇప్పుడు బెల్లము ఇదిగో కేజీ దిమ్మ, ఇది కాక ఇంకా కొంచెం ఇది వేస్తున్నా ఇంట్లో ఉంటే. ఇప్పుడు కొన్ని యాలుక్కాయలు, ఈ బెల్లం నలగొట్టి బాండీలో వేసి యాలుక్కాయలు కూడా పొడి చేసి రెడీగా ఉంచుతా. ఇప్పుడు మనం బెల్లంలోకి నీళ్లు పోసుకుందాం. ఇప్పుడు మనం కేజీ మీద ఎక్కువ వేసాం కదా, అందుకని సాలిడ్ అంటే మీకు తెలియదు కావాలి. అర లీటర్ మీద ఇంకొక కప్పు వేసాను అన్నమాట నీళ్ళు. హాఫ్ నేను కేజీ కంటే ఎక్కువ వేసాను కాబట్టి ఒక కప్పు నీళ్ళు ఎక్స్ట్రా వేసాను. ఇంక ఇప్పుడు ఈ బెల్లం కరిగిచ్చి వేరే దానిలోకి ఫిల్టర్ చేసుకుందాం, ఎందుకంటే మట్టి ఉంటుందని. ఇప్పుడు బెల్లం పూర్తిగా కరిగిపోయింది, దీన్ని ఫిల్టర్ చేద్దాం. అలా బాండీలోకి మొత్తం ఫిల్టర్ చేద్దాం. డస్ట్ ఎంత వచ్చిందో. ఇంక ఇప్పుడు దీన్ని కొంచెం చేతులు కంటుకొని తీగ పాకం వచ్చిందాకా ఉడికిద్దాం. ఇప్పుడు పాకం వచ్చింది, మీకు చూపిస్తాను. ఇప్పుడు యాలుక్కాయల పొడి దీనిలోకి వేసేద్దాం. పాకం ఎలా రావాలంటే ఇదిగో గరిట ఎట్ట వంచినప్పుడు అది గట్ట ఆగి పడాలి చుక్క. ఇప్పుడు చూడండి మీకు చూపిస్తా, అది అలాగా. ఇది కొంచెం ఒక్క నిమిషం అయ్యేసరికి చూసారు అట్ట వచ్చింది.
అట్ట పాకం తెప్పించుకుంటే బాగా వచ్చింది జిలేబీ. జిలేబీకి ఇలాగ పెట్టుకోవాలన్నమాట. ఇనపదైనా పర్వాలేదు, అంటే కొంచెం లోతు తక్కువ ఉండి ఇట్ట సదరంగా ఉండేదైతే చక్కగా జిలేబీ వేయంగానే బయటకు వచ్చేసింది, పైకి వచ్చింది అన్నమాట. ఇప్పుడు దీన్ని ఇది కొంచెం హీట్ ఎక్కనిచ్చి దీనిలోకి ఆయిల్ వేసేద్దాం. ఆయిల్ కూడా ఎక్కువ వేయాలి. ఇప్పుడు ఆయిల్ పోసేద్దాం, ఎక్కువ పోయాలి. లీటర్ ఆయిల్ మొత్తం పోసేసాను. పోసేసి ఇంక దీన్ని బాగా హీట్ ఎక్కనిద్దాం. ఈలోపు మనం జిలేబీకి ప్లాస్టిక్ కవరు, జిలేబీ వేయటానికి ప్లాస్టిక్ కవర్కి ఎలా బెజ్జం పెట్టుకోవాలో మీకు చూపిస్తా. ఈ కవర్ని పైన పిండి పోసుకోవటానికి ఓపెన్గా ఇలా కట్ చేసుకుందాం. ఇలా దీనిలో పిండి పోయటానికి కట్ చేశాను. ఇప్పుడు మనం ఈ చివర ఒక మూల ఇదిగో ఎలాంటి దానితోటి బెజ్జం పెట్టుకుందాం. ఇక్కడ ఇలాగ సరిపోద్ది, ఎక్కువ బెజ్జం అవసరం ఉండదు. ఇంతదైతే కరెక్ట్గా మనకి జిలేబీ కొలతగా సరిపోయింది. మరీ పెద్ద బెజ్జం పెడితే ఎక్కువ వచ్చిద్ది అన్నమాట, పెద్దది వచ్చింది లావుగా, అట్ట బాగోదు. ఇప్పుడు ఎలా బెజ్జం పెట్టాం కదా, ఇంకా తీసేసి దీనిలోకి పిండి బాగా కలుపుకోవాలి. ఒకసారి ఇలా బాగా పొంగిన పిండిని చేతితోటి బాగా కలపాలి. కలిపి ఇప్పుడు మనం తయారు చేసుకున్న ప్యాక్లో పోసుకొని తీసుకొచ్చి మీకు జిలేబీలు వేస్తాను. ఇప్పుడు మనం ఈ కవర్లోకి ఈ పిండిని వేసేసుకుందాం. మొత్తం వేస్తాం కవర్లోకి. ఇలానే వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ ఎక్కింది, కొంచెం సెగ తగ్గించాం. సెగ తగ్గించి ఇప్పుడు జిలేబీలు వేసుకోవాలి. జిలేబీకి మనం పెట్టే బెజ్జమే ఇది అడ్డం వస్తుంది. అలా చక్కగా పిండుకోవాలి. చూసారా ఎలా వచ్చినాయో? ఇంక వీటిని లైట్గా బాగా వేగనిద్దాం. చూడండి, పిండి నేను చెప్పినట్టు విసుక్కున్నారనుకో, కలుపుకుంటే పిండి ఎంత సూపర్గా వస్తాయి. దీని కింద కొట్టబోయింది. వీటిని బాగా వేగనిచ్చి వెనక్కి తిప్పుదాం. ఇప్పుడు ఈ జిలేబీలు ఎలా కాలినాక మనం వీటిని తీసేద్దాం. చక్కగా తీసి నూనె అంతా చుక్కలు పడిన దాకా ఉంచి వెంటనే పాకంలోకి వేసేద్దాం.
ఇంక ఇప్పుడు పాకంలోకి వేసేద్దాం. చూడండి పాకం ఎలా పీల్చుకుంటుందో మీకు చూపిస్తా. ఇప్పుడు పాకంలోకి ఇట్లా ముంచాలి వీటిని. మనం పాకం బట్టి పెట్టుకున్నాం కదా, ఇలా ముంచేసి మళ్ళీ ఇంకొక వాయి వేద్దాం. అవి వేసేసరికి పూర్తిగా పాకం పీల్చుకుంటాయి. చూడండి పాకం ఎంత బాగా పీల్చుకుందో జ్యూసీగా. నేను మీకు లాస్ట్లో తుంచి కూడా చూపిస్తాను లోపల పాకం. ఇంకన్నీ ఇలానే చేద్దాం. ఇగండి మన జిలేబీలు జ్యూసీ జ్యూసీగా సూపర్ టేస్టీగా అదిరిపోయింది. చూడండి ఒక్కసారి మీరు కూడా చేసుకొని తినండి. ఒకటి తుంచి చూద్దాము, మీకు జ్యూస్ ఎలా వెళ్ళిందో లోపలికి చూడండి. అది చూసారా ఎంత జ్యూసీగా ఉందో, అసలు టేస్ట్ అదిరిపోయింది. నేను ఒక్కటి తిన్నాను, ఇవైన హాఫ్ కేజీకి. ఈజీ కదా, చక్కగా ఇంట్లో చేసుకుంటే మంచి టేస్ట్ అదిరిపోయిద్ది. ఈరోజు మా పెద్దమ్మాయి తాతయ్య పుట్టినరోజు సందర్భంగా మీకు ఈ జిలేబీలు చేసి చూపించాను అన్నమాట.